పదకొండు మందిలో ఒక ఎమ్మెల్యే మాత్రమే జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి అతనికి ప్రతిపక్ష హోదా లేదు అలాంటి వ్యక్తిని కూడా సీరియల్ ప్రకారమో ఆల్ఫాబెట్ ప్రకారమో పిలవకుండా ఒక గౌరవ మాజీ ముఖ్యమంత్రి అనే ఒక హోదాలో మనం పిలిపించి మినిస్టర్స్ తర్వాత అతను ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇచ్చాం అది మన గౌరవం మన సంప్రదాయం అది కాకుండా ఈరోజు అటువంటి సంప్రదాయం ఎందుకు వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు ఈరోజు ఒక బీసీ నాయకుని ఆయన రాకపోతే పోయాడు ఆయన పులివెందులు వెళ్తాడు ఎక్కడికి వెళ్తాడు మిన్ను మిగతా సభ్యులను కూడా పిలిపించి కూర్చోబెట్టి మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టని ఉంటే ఎంత గౌరవంగా ఉండేది అంటే వాళ్ళకి గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం కూడా చేత కాదన్న సంగతి ఈ ఒక్క సభ మొదటి రోజే మనకందరికీ కూడా అర్థమైంది నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను సార్ ఈ సభలో ఇంతకు ముందు జరిగిన అవమానాలు కానీ ఏ ఆడపిల్లకి కూడా ఇంతకు ముందు జరిగిన అవమానాలు కానీ ఏ ఒక్కరికి కూడా ఆడపిల్లలకి కాదు ఇక్కడ సభ్యులకి కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవమానాలు జరగకుండా చూసుకునే బాధ్యత ఎందుకంటే నాయకుడిగా నలభై సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం చంద్రబాబు నాయుడు గారి కంట కన్నీరు చూసింది ఈ అసెంబ్లీని అటువంటి ఈ అసెంబ్లీలో ఆ రోజు కౌరవ సభగా ఉన్న అసెంబ్లీలోకి మళ్ళా గౌరవ సభగా వస్తానని చెప్పి ప్రమాణం చేసి ఇంతమంది సభ్యు సభ్యుల్లో గౌరవంగా మమ్మల్ని కూడా తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే నూట ఐదు మంది అంటే ఒకటి మాత్రం చెప్పాలండి ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నూట ఐదు మందికే వస్తుంది అధ్యక్ష అని పిలిచే పలుకు ఒకే ఒకరికి వస్తుంది అధ్యక్షాన్ని పిలిపించుకునే ఒక వర్డ్ అది మీరవ్వటం నిజంగా మా అదృష్టం ఉత్తరాంధ్ర ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నా అటువంటి ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన మీరు ఈరోజు ఇందాక పెద్దలు అందరూ చెప్పినట్టుగా ఉత్తరాంధ్ర ప్రజలకే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అదేవిధంగా భారతదేశంలో ఉన్న స్పీకర్లందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా మీకు ఆ బ్యాలెన్సింగ్ ఉంది సార్ చాలామంది ఏమనుకుంటారంటే మన స్పీడ్ అవుతామేమో అనుకుంటారు కానీ మీకు ఆ బ్యాలెన్సింగ్ ఉందని సంగతి నాకు నాకు తెలుసు ఎందుకంటే మిమ్మల్ని అతి దగ్గరగా మీ కుటుంబ సభ్యురాలుగా నన్ను ఎప్పుడు కూడా ఒక కూతురుగా చూసుకుంటారు అమ్మ కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తారు మీకు ఒకటి ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను సార్ నేను లాస్ట్ టైం గవర్నమెంట్లో ఏదైతే ఆడపిల్లల మీద ట్రోలింగ్ కానీ సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ కానీ అదేవిధంగా వ్యక్తిగతంగా మాట్లాడడం కానీ మీరే కాదండి అక్కడున్న చాలామంది చాలామంది అండి సోషల్ మీడియాలో బాధలు పడ్డం బయటకు వస్తే నోటుకు వచ్చినట్టు తిట్టారు మీతో పాటు మాకు కూడా ఇరవై మూడు కేసులు ఇంచుమించుగా కేసులు పరంపర నడుస్తుంది మీరు నేను కలుపుకున్న కేసులు చాలా ఉన్నాయి ఇంచుమించు నాలుగైదు కేసులు ఉన్నాయి ఇవన్నీ మళ్ళీ పునరావృతం కాకుండా రాబోయే తరాల వారికి ఒక శాసనసభ అంటే ఇలా ఉండాలి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా మంది నాతో చెప్పారు మేము పిల్లలతో కూర్చొని శాసనసభ చూడలేకపోతున్నాం ఇంతకుముందు స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి గ్యాలరీలో కూర్చోబెట్టి శాసనసభ అంటే ఇలా జరుగుతుందని చూపించేవారు అటువంటి సంప్రదాయం పోయి ఈరోజు టీవీలు ఆఫ్ చేస్తున్నారు ఆఫ్ చేశారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా అలా కాకుండా అందరూ కూడా శాసనసభను వీక్షించి జరిగే చట్టాలని కూడా వాళ్ళందరూ కూడా పాల్పంచుకునే అవకాశం కూడా మనందరం కూడా చేయాలని దానికే మీరు సూటబుల్ వ్యక్తిగా మేము అనుకుంటూ మీకు మరొకసారి ఉత్తరాంధ్ర తరఫున పాయికురాపేట నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ